ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు కాబోతుందా? కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీని అమలు దిశగా అడుగులు వేస్తోందా? ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలను ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట పెన్షన్ నాలుగు వేలకు పెంచినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో పథకం అమలు వైపు కసరత్తు ప్రారంభించింది. ఈ దీపావళి నుంచి ప్రారంభించబోతున్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మార్గదర్శకాలను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రతి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇస్తామని ఎన్నికల టైంలో కూటమి హామీ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసింది కదా. ఈ దీపావళి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రకటించారు. ఈ పథకానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల వంట గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. వీరిలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తే గనక ఏడాదికి మూడు వేల ఆరు వందల నలభై కోట్ల ఖర్చుంటుంది. అదే టైంలో ఈ దీపం, ఉజ్వల, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్ తీసుకున్నటువంటి డెబ్బై ఐదు లక్షల మందికి పథకం అమలు చేస్తే పదిహేడు వందల అరవై మూడు కోట్లు ఖర్చు అవుతుందట. పూర్తి వివరాలతో పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి నివేదిక సమర్పించబోతుంది. నివేదిక పైన మంత్రుల కమిటీ సమావేశమై ప్రభుత్వానికి దీనికి సంబంధించి అమలుకు సంబంధించి సిఫార్సులు చేయబోతున్నట్లుగా సమాచారం. ఇక ఎన్నికల హామీల్లో ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత సిలిండర్స్ ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక్కో సిలిండర్ ధర వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలుంది. ఈ పథకాన్ని తెల్ల కార్డు ప్రాతిపదికగా అమలు చేస్తే గనక ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతాయి. ఉజ్వల కింద పరిగణలోకి తీసుకుంటే సిలిండర్కు మూడు వందల రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఇటీవల కేంద్రానికి ఒక లేఖ రాశారు. దీనిపై కేంద్రం సానుకూలంగా స్పందిస్తే దీపంతో పాటు ఇతర పథకాల కింద ఉన్నటువంటి అరవై ఐదు లక్షల కనెక్షన్లను ఉజ్వల కింద మార్చుకునే అవకాశం కలుగుతుంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పైన కొంతమేర భారం తగ్గుతుంది. ప్రభుత్వం సమాయత్తమవుతోంది. తొమ్మిది పాయింట్ ఏడు లక్షల ఉజ్వల వినియోగదారులకు కేంద్రం ఒక్కో సిలిండర్పై మూడు వందల రూపాయల చొప్పున ఏడాదికి పన్నెండు సిలిండర్లకు రాయితీ ఇస్తోంది. అంటే వీరికి ఒక్కో సిలిండర్పై ఐదు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున రాయితీ ఉంటోంది. మూడు సిలిండర్లకు ఏడాదికి నూట యాభై మూడు కోట్లు ఖర్చవుతోంది. దీపం, ఆయిల్ కంపెనీలు ఇచ్చినటువంటి ఈ అరవై ఐదు లక్షల కనెక్షన్లకు ఒక్కో సిలిండర్కు ఎనిమిది వందల ఇరవై ఐదు చొప్పున ఏడాదికిచ్చే మూడు సిలిండర్లకు పదహారు వందల పది కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ పథకం అమలుకు సంబంధించి వచ్చే వారం మార్గదర్శకాలను రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి చూడాలి ఏ విధంగా సమాయత్తమవుతున్నారు, ఏ విధంగా ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు.